ఓటు హక్కు ఒక వజ్రాయుధమని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ జాహెద్ పాషా. మండలంలోని కాల్వ శ్రీరాంపూర్ పెగడపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం నూతన ఓటర్లను సన్మానించి ఓటర్ కార్డ్స్ అందజేశారు. సీనియర్ ఓటర్లను శాల్వాలతో సన్మానించి ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులతో కలిసి తహసీల్దార్ జాహెద్ పాషా కాసేపు క్రికెట్ ఆడి విద్యార్థులను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జాహిద్ పాషా మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నమోదు చేసుకోవాలన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు విలువ చాలా గొప్పదని, దానివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ మరింత బలోపేతమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి రాజయ్య, డిప్యూటీ తహసీల్దార్ దిరాజ్, ఆర్ఐలు ఉదయశ్రీ, నర్సింగం, ప్రధానోపాధ్యాయులు సునీత, బిఎల్ఓలు, రెవెన్యూ సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఐదు తారీఖు జనవరి ఇరవై ఐదు తారీఖు నాడు మన ఓటర్ దినోత్సవం దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పద్దెనిమిది ప్రతి ఒక్క బాలుడు ఓటు హక్కును నేను ఓటు హక్కుని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు పెగడపల్లిలో మరియు శ్రీరాంపూర్ జెడ్పిహెచ్ఎస్ మన బూత్ ఆదివారంలో మన సీనియర్ సిటిజన్లకు మన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన బాల బాలలకు మనము ఓటు ఐడి కార్డు పంపిణీ కార్యక్రమం కూడా చేయబడినది. ఇంట్లో విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను.
ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా ప్రధానమైనది, ఒక గొప్ప ఆయుధం. భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు వస్తున్నాయి కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏదైతే అవసరాలు ఉంటాయో వాటిని కోరుకునేటువంటి, వాటిని అడిగేటువంటి అధికారం, హక్కు అనేది ప్రజలకు ఉంటుంది. మరి ఆ మంచి ప్రభుత్వాలను ఎన్నుకునేటువంటి ఒక గొప్ప అవకాశమే ఓటు. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఏదైతే ఎయిటీన్ ఇయర్స్కి వచ్చినటువంటి యూత్ పిల్లలందరూ కూడా మరి వెంటనే గౌరవ ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ సిబ్బందిని సంప్రదించి ఓటు హక్కు అనేది వాళ్ళు ఏర్పరచుకోవాలి, ఓటు హక్కు అనేది పొందాలి. ప్రజాస్వామ్యంలో మరి మంచి ప్రభుత్వాలను ఎన్నుకోవడానికి ఓటు అనేది చాలా అవసరంగా.